హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి Andhrapradesh deputy chief minister Pawan Kalyan గారు మొన్న కాకినాడ వెళ్ళారు. సీజ్ the ship bus అయిపోచ్చేసారు. ఆ సీజ్ the ship అన్నారు కానీ షిప్ సీజ్ చేసే అధికారం ఎవరికి ఉంటుంది, ఏంటిది, ముందు వెనక ఏం లేదు. కనీసం వెళ్ళే ముందన్నా షిప్ను ఏం చేయాలా, సీజ్ చేయాలంటే ప్రొవిజన్స్ ఏంటి, వెదర్ స్టేట్ గవర్నమెంట్ ఆ పని చేయగలగదా లేదా, స్టేట్ గవర్నమెంట్ చేయకపోతే గవర్నమెంట్ ఆఫ్ india చేయగలిగితే మినిస్ట్రీ ఆఫ్ షిప్పింగ్కి ఏమైనా మనం లెటర్ రాయాలా, చెప్పేదానికి ఆస్కారం ఉండాలి కదా. ఏ ప్రిపరేషన్ లేకుండా వెళ్ళిపోయాడు, సముద్రంలోకి వెళ్ళిపోయాడు, షిప్ ఎక్కి సీజ్ the ship అనేసాడు. ఇప్పుడు తీరా చూస్తే కాకినాడ పోర్ట్లో మా రిలేటివ్ ఒక ఆయన పనిచేసి వచ్చున్నారు అక్కడ. ఆయనతో మాట్లాడా, నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి షిప్ సీజ్ చేసే అధికారాలు ఉన్నాయంటే లేదు, కస్టమ్స్ అఫీషియల్స్ చేయాలి, గవర్నమెంట్ ఆఫ్ india నుంచి వాళ్ళకే ఉంటాయని చెప్పారు. అండ్ మా బంధువు కూడా కస్టమ్స్లోనే జిఎస్టీలోనే పనిచేస్తారు. సో గవర్నమెంట్ india అఫీషియల్ అతను. సో ఆయన చెప్పిన మాట ఏంటంటే అది గవర్నమెంట్ ఆఫ్ india పరిధిలో ఉంటుంది, ఏదన్నా చేయాలంటే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ సప్లైస్ నుంచి ఒక లెటర్ కానీ ఏదన్నా కస్టమ్స్ వాళ్ళకి రాస్తే కస్టమ్స్ వాళ్ళు దాంట్లో సాధ్యాసాధ్యాలు చూసి దాన్ని సీజ్ చేయాలంటే చేస్తారు. ఆ సీజ్ చేయాలంటే అంత ఈజీ కాదు, ఇంటర్నేషనల్ వేరే దేశం నుంచి వచ్చిన షిప్ అది అంత ఈజీ కాదు. ఏదైనా సీజ్ చేయాలంటే there should be arms కానీ లేకపోతే డ్రగ్స్ కానీ ఇలాంటి మెటీరియల్ ఏమైనా దొరికితే సీజ్ చేయొచ్చు. కానీ రైస్ అనేది ఫుడ్ ఐటమ్, ఫుడ్ ఐటమ్ని బేస్ చేసుకుని షిప్ని సీజ్ చేసే ప్రొవిజను అసలు కస్టమ్స్ యాక్ట్లో లేదంట. సో pawankalyan గారి జ్ఞానం ఏంటిదో అర్థం చేసుకోండి. వెళ్ళారు, హడావుడి చేసేసారు అక్కడ. లోకల్ ఎమ్మెల్యే మీద అరిచేశాడు ఆయన. అసలు ఆయన డిపార్ట్మెంట్ కాదు, ఆయన వెళ్ళకూడదు. నేను టైం అండ్ అగైన్ చెప్తున్నా, సర్వశాఖల మీద అధికారం ఒక ముఖ్యమంత్రిగా ఉంటుంది, ఉప ముఖ్యమంత్రికి ఉండదు. ఉప ముఖ్యమంత్రి ఏదన్నా పని చేయాలంటే దానికి ముఖ్యమంత్రి వెళ్ళి నువ్వు ఈ పని చేయని ఆ పని ఉప ముఖ్యమంత్రికి అసైన్ చేస్తేనే చేయాలి తప్ప ఉప ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికి ఉండే పవర్స్ ఉండవు. ఉప ముఖ్యమంత్రి అనే పదవి రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. According to article 163 of the constitution of India, there shall be a council of minister headed by chief minister who will aid and advise to the governor of the state. ఇది. సో pawankalyan గారికి అసలు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్తో సంబంధమే లేదు, వెళ్ళిపోయారు అక్కడికి. సివిల్ సప్లై మినిస్టర్ చేయాల్సిన పని ఈయన చేస్తున్నారు అక్కడికి వెళ్ళి. పోనీ అక్కడ సివిల్ సప్లై మినిస్టర్ పక్కనే కూర్చున్నారు, ఆయన ఏమైనా ప్రెస్తో మాట్లాడే ప్రయత్నం చేశారంటే ఆయన చేయలే, మొత్తం ఈయన మాట్లాడారు, అదేదో ఈయన డిపార్ట్మెంట్ అయినట్టు. pawankalyan గారికి నేను టైం అండ్ అగైన్ చెప్తున్నా, వాళ్ళు కింద కామెంట్ పెడుతున్నారు అభిమానులు, డిప్యూటీ సీఎం వెళ్ళేదానికి లేదు ఆయన, డిప్యూటీ సీఎం దగ్గర ఉన్నాయి 3 శాఖలు ఉన్నాయి. ఆ 3 శాఖల్లో pawankalyan గారు ఏం చేయాలనుకుంటే చేయండి, విత్ ఇన్ కాన్స్టిట్యూషనల్ లిమిట్. అది కూడా, అది పంచాయతీరాజ్ అవనివ్వండి, ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ అవనివ్వండి, ఆర్ఎల్ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఆయన దగ్గర ఉన్న డిపార్ట్మెంట్స్ ఈ మూడే. ఈ 3 డిపార్ట్మెంట్లో pawankalyan గారు ఏం చేయగలరో అవి చేయమనండి. అంతేగాని సివిల్ సప్లైస్లో ఏలు పెడతా, హోమ్ మినిస్టర్ని బహిరంగంగా నేను పరుషపద్యాలంతో మాట్లాడేస్తా, లా అండ్ ఆర్డర్ గురించి కుదరదు. రాజ్యాంగం ఉంది అక్కడ.
chandrababunaidu గారు కూటమిలో ఉన్నారు కాబట్టి చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు కాబట్టి pawankalyan గారు ఏది పడితే అది మాట్లాడేస్తున్నారు. కూటమి విచ్ఛిన్నం కాకూడదని ఒక ఉద్దేశంతో ఉండుంటారు. లేకపోతే pawankalyan గారిని ఏదైనా గట్టిగా అంటే pawankalyan గారు కూటమిలో నుంచి వెళ్ళిపోతే ఈ రెండు పార్టీలు విడివిడిగా పోటీ చేస్తే వైసీపీ పవర్లోకి వస్తాయని ఒక భయానక సిచ్యువేషన్లో chandrababunaidu గారు ఉన్నారు. అందుకని pawankalyan గారు రాజ్యాంగం పరంగా చేయాల్సిన పనులు కాకుండా రాజ్యాంగేతర శక్తిగా మారిపోయి ఏది పడితే అది చేస్తున్నా, సంబంధం లేని పనులు చేస్తున్నా, చేయకూడని పనులు చేస్తున్నా chandrababunaidu గారు భరిస్తున్నారు. ఇది జన సైనికులు మీరు గ్రహించాలా? pawankalyan గారు చేయదగ్గ పనులు ఏమన్నా ఉన్నాయంటే ఆయన దగ్గర ఉన్న 3 శాఖలే, అంతకు మించి ఏది చేసేదానికి లేదు. ఒక ఎమ్మెల్యేని మందలించే అధికారం కూడా ఉప ముఖ్యమంత్రికి లేదు, ఒక ముఖ్యమంత్రికే ఉంది. ఎమ్మెల్యేలు ఎవరినైనా మందలించుకోవాలంటే pawankalyan గారు ఆయన పార్టీకి సంబంధించిన ఆయనతో పాటు 21 మంది ఉన్నారు. ఆ 20 మంది ఎమ్మెల్యేలను మందలించుకోవాలి తప్ప ఆయన వేరే పార్టీ ఎమ్మెల్యేలని మందలించేదానికి ఆయనకి ఏ రైటు లేదు. ఆ పార్టీ అధ్యక్షుడు ఆయన కాదు. బీజేపీకి బీజేపీ వాళ్ళు చూసుకుంటారు, tdp కి tdp వాళ్ళు చూసుకుంటారు. కాకినాడ ఎమ్మెల్యే tdp ఎమ్మెల్యే, ఆయన మీద ఈయన వెళ్ళి అరిస్తే ఉపయోగం ఏముంది? అండ్ అక్కడ కస్టమ్స్ గురించి అక్కడ సీజ్ చేయాల్సి వస్తే, స్మగ్లింగ్ని పట్టుకోవాల్సి వస్తే కస్టమ్స్ డిపార్ట్మెంట్ పట్టుకోవాలి. కానీ pawankalyan గారు డిఎస్పీ గారిని అడుగుతున్నారు. అక్కడ డిఎస్పీ గారు మీరు ఏం చేస్తున్నారు, ఎంత జరుగుతున్నారు? డిఎస్పీ పర్వ్యూలో ఏ ఉంటాయి ఏ ఉండవో తెలుసుకోండి సార్. ఎంతవరకు వాళ్ళ పవర్స్ ఉన్నాయి? ఇప్పుడు మీరు షిప్ను సీజ్ చేయమని చెప్పేశారు, ఇప్పుడు వరకు సీజ్ చేయలేకపోయారు కదా, ఎందుకు చేయలేకపోతున్నారు? వాళ్ళ చేతిలో పవర్స్ లేవు కదా. స్టేట్ గవర్నమెంట్ చేతిలో షిప్ను సీజ్ చేసే అధికారం లేదు. ఆ షిప్ను సీజ్ గవర్నమెంట్ ఆఫ్ india చేయాలి. గవర్నమెంట్ ఆఫ్ india చేయాలన్నా అందులో ఫుడ్ ఐటమ్స్ ఉంటే సీజ్ చేయరు. ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా మీరు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఎలా అయిపోయారు? ఏం తెలుసుకోకుండా అసలు ఇన్స్పెక్షన్కి వెళ్ళి ఎలా వెళ్ళిపోతారు మీరు? అసలు మీ శాఖ కాదు కదా అది. పోనీ మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు ఏమన్నా వెళ్ళి చూడమన్నారా కాకినాడ పోర్ట్ని? లేదు కదా. ఎక్కడ వార్తా కథనాలు అయితే రాలేదు కదా. మీకేమన్నా కొన్ని శాఖల్ని సూపర్వైజ్ చేయండి pawankalyan గారు అని చెప్పారా డిప్యూటీ సీఎం హోదాలో? లేదు కదా. లేకపోయినా మీరు టైం అండ్ అగైన్ వేరే శాఖల్లో ఎందుకు ఏలు పెట్టి రాజ్యాంగ విరుద్ధమైన పాలన చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు andhrapradesh లో? కుదరదు, అది కుదరదు. మిమ్మల్ని మీరు చేసే ప్రతి చర్యకి ఒక ఆపోజిట్. మీరే అన్నారు కదా, మన డిప్యూటీ స్పీకర్ గారు రఘురామ కృష్ణరాజు గారు ప్రమాణ బాధ్యతలు చేపట్టిన రోజు మాట్లాడతా న్యూటన్ థర్డ్ లా గురించి మాట్లాడు, for the every action there is equal and opposite reaction అనేసి. మీరు చేసే రాజ్యాంగ విరుద్ధమైన ఈ పనులకి మీ డిపార్ట్మెంట్ కాకపోయినా మీరు వేరే డిపార్ట్మెంట్లో వేలు పెడుతున్న విధానం అవి చూస్తూ ఉంటే దానికి ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ ఉంటుంది. మనోహర్ గారు మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఆయన చూసి చూడనట్టు ఉండొచ్చు. హోంమంత్రి గారు మీ పార్టీ కాదు. కొండబాబు గారు కాకినాడ ఎమ్మెల్యే మీ పార్టీ కాదు. వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? చూసి చూడనట్టు కొంచెం టైం కోసం వెయిటింగ్. ఇప్పుడు మీరు చేసే పనులన్నీ రాబోయే రోజుల్లో మీ మీద చాలా తీవ్రమైన ప్రభావం పడతాయి. మీరు ఎక్కడికన్నా వెళ్ళేదాన్ని మీ శాఖల వరకే మీరు, తర్వాత ఆ సెరమోనియల్ పొజిషన్ ఏదైతే ఉందో డిప్యూటీ సీఎం అంతే, అంతకు తప్ప మీ చేతిలో ఎక్కువ పవర్స్ లేవు సార్. మీరు షిప్పులు సీజ్ చేసే అధికారం మీ దగ్గర లేదు సార్. షిప్పును సీజ్ చేయాలంటే కస్టమ్స్ వాళ్ళు చేయాలా, provided that me civil supplies department అక్కడ రైస్ స్మగుల్ జరుగుతుందని చెప్పారు కాబట్టి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఏదన్నా లెటర్ రాసి కస్టమ్స్ వాళ్ళని దీని మీద యాక్షన్ తీసుకో, అప్పుడు తీసుకుంటారంతే.
అది అసలు ఈ ప్రొసీజర్ ఏం తెలుసుకోకుండా ఏది పడితే అది మాట్లాడితే ఎలా? అండ్ అపోజిషన్లో ఉన్నప్పుడు నేను చెప్పింది ఏంటి, అప్పుడు మొత్తం కాకినాడ పోర్ట్ నుంచి జరుగుతున్న ఏదైతే యాక్టివిటీ ఉందో మొత్తం ఆ కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ సెంట్రిక్గా జరుగుతుందన్నారు. మొన్న మాట్లాడితే ఈయనే చెప్పాడు, అక్కడ ఆయన కుటుంబ సభ్యుల్లో ఆయన ద్వారంపూడి చంద్రశేఖర్ వాళ్ళ బ్రదర్ ఒక్కతంది ఒక కంపెనీ మాత్రమే ఉంది, మిగిలినవన్నీ వేరే వాళ్ళు. సో మీరు మాట్లాడిన దాంట్లో మీ పసే లేదు అసలు. ఒకప్పుడు మొత్తం ఆయనదే అన్నారు, ఇప్పుడు ఆయనది ఒకటి అంటున్నారు, మిగిలిన 15 మంది వేరే వాళ్ళ గ్రూప్ ఆఫ్ పీపుల్ నడుపుతున్న వ్యాపారం అది. మీరు ఏం మాట్లాడుతున్నారో కొంచెం క్లారిటీ. అండ్ మీ అసలు షిప్ని సీజ్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా లేదా? ఇంటర్నేషనల్ సీను వేరే దేశాల నుంచి వచ్చిన షిప్ని అండ్ షిప్ ఏదో ఎయిర్పోర్ట్ అక్కడ సీపోర్ట్లో 16 మంది సెక్యూరిటీ అఫీషియల్స్ ఉన్నారని చెప్పారు. 6 నెలలు అయింది వచ్చి, అక్కడ సెక్యూరిటీని బీఫప్ చేయాలని పెంచాలనే ఆలోచన మీకు రాలేదా? అసలు మీరు ఎప్పుడన్నా షిప్లో పోర్ట్లోకి వెళ్ళి అక్కడక్కడ స్థితిగతులు ఏంటి, ఏం జరుగుతుందని తెలుసుకోవాలి కదా. ఏం తెలుసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళి ship the seize the ship అంటే ఎలా? కొంచెం సార్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఒకటి ఉంటాయి. మనది అరాచక రాచరికం కాదు, అరాచక ప్రభుత్వాలు కావు ఇవి. రూల్ బౌండ్ రాజ్యాంగబద్ధంగా నడవాల్సిన ప్రభుత్వాలు ఇవి. మీరు రాజ్యాంగబద్ధంగా ఉండేదానికి ప్రయత్నించండి. మీరేదో పొత్తులో ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత ఆబ్లిగేషన్ వల్ల డిప్యూటీ సీఎం పొజిషన్ మీకు రావడం వల్ల సర్వం మీరే అనుకుంటున్నారేమో. మీ పైన ముఖ్యమంత్రి ఉంటారు, ముఖ్యమంత్రి చేసిన పనులే మీరు చేయాలి. మీ దగ్గర ఏమన్నా కన్సర్న్స్, అప్రహెన్షన్స్ are ఏమన్నా మీ దగ్గర ఏమన్నా అంశాలు వస్తే you have to put them in the cabinet, అంతే. అంతవరకు మీరు చేయగలరు. క్యాబినెట్ ఆ ఇష్యూస్ జెన్యున్గా ఉంటే వాటిని టేకప్ చేయొచ్చు, డిస్కస్ చేయొచ్చు, వాటి మీద cabinet can take a decision, but not as deputy సీఎంగా మీరు తీసుకోలేరు. దాన్ని మీరు గ్రహించి రోజు రోజుకి వేరే మినిస్టర్స్ మీద, వేరే ఎమ్మెల్యేల మీద మీకు సంబంధం లేని డిపార్ట్మెంట్లో కాలు పెట్టి కెలికేసేసి కొద్దిపాటి గౌరవాన్ని మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వెనక్కి రావద్దు. Thank you.